హలో ఫ్రెండ్స్, నా పేరు సయ్యద్ ఫర్హీన్. ఇందులో నాకు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అనుభవం ఉంది. ఈరోజు నేను పురుషులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరితోని చెప్పుకోలేరు, అలా చేయడానికి చాలా సిగ్గుపడతారు. వైద్యులు దగ్గర వైద్యం చేయించుకోవడానికి కూడా చాలా భయపడుతున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్నారంటే ఈ వీడియో మీకు చాలా సహాయం పొందుతుంది. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి one and best solution Liv Mustang. ఇది మీ శక్తిని పెంచుతుంది, మీ సమయాన్ని పెంచుతుంది, స్వప్న దోషాలను తొలగిస్తుంది, నరాల బలహీనత కూడా దూరం చేస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ మూలికలు మిశ్రమంతో తయారు చేయబడింది. దీంట్లో అశ్వగంధ, కాంచ్ బీచ్, ఆమ్లా, అకర్కర, రాత్ సింధూర్ ఇలాంటి ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలు మరియు ఆఫ్రికన్ హబ్ మొలాండోతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హబ్ మొలాండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. దీనికి ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. జిఎంపి సర్టిఫైడ్ ఆయుర్వేదిన్ ఉత్తమ పరిష్కారం Liv Mustang. Liv Mustang capsule bottle మీరు థర్టీ క్యాప్సూల్స్ పొందుతారు. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని మీరు భోజనానికి అర్ధగంట తర్వాత మరియు నిద్రపోయే ముందు పాలతో తీసుకోవాలి. దీని రిజల్ట్స్ చూసి మీరే ఆశ్చర్యపడతారు. లివ్ ముస్టాంగ్ మీకు కావాలా అంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసుకోండి. లివ్ ముస్టాంగ్ని ఉపయోగించండి, మీ జీవితంని మెరుగుపంచుకోండి.
నా పేరు కవిత. నాకు పెళ్ళై పది సంవత్సరాలవుతుంది. మొదట్లో మా ఫిజికల్ రిలేషన్షిప్లో మేం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కాలం గడిచే కొద్దీ ఆయన నా దగ్గరికి రావడం తగ్గుతూ వచ్చింది. దానికి కారణం నా వర్క్ ప్రెజర్ అని ఆయన చెప్పేవారు. కొన్ని రోజుల తరువాత ఆయన వర్క్ ప్రెజర్ అని సాకు చెప్తున్నారని నాకు అర్థమైపోయింది. నాకు చాలా బాధగా అనిపించింది. దీన్నెలా పరిష్కరించాలో నాకు తెలియలేదు. ఆయన్ని నేరుగా అడిగితే బాధపడతారని తగ్గిపోయేదాన్ని. అలాంటి సమయంలో కొన్ని ప్రసార మాధ్యమాల ద్వారా లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ గురించి విన్నాను. మొదట్లో భయపడ్డాను. అక్కడ కనిపించిన నంబర్కి కాల్ చేసి మాట్లాడాక ధైర్యం వచ్చింది. ఆ నమ్మకంతోనే ఆ క్యాప్సూల్స్ తెప్పించుకున్నాను. నేను ఆయనకి రోజూ రాత్రి ఒక క్యాప్సూల్ ఇవ్వడం మొదలుపెట్టాను. అది వాడడం మొదలుపెట్టాక కొన్ని రోజులకే నేను మా ఫిజికల్ రిలేషన్లో మార్పుని గమనించాను. నెమ్మదిగా మా మధ్య దూరం తగ్గుతూ వచ్చింది. మాలా ఫిజికల్ రిలేషన్షిప్ సరిగ్గా లేకపోవడం వల్ల బాధపడుతున్న చాలా మందికి నేను సంకోచించకుండా లివ్ ముస్టాంగ్ వాడమని సలహా ఇస్తున్నాను. మా జీవితంలో లివ్ ముస్టాంగ్ వల్ల వచ్చిన మార్పు మీ జీవితంలో కూడా ఖచ్చితంగా వస్తుంది.
నా పేరు సాగర్ భరద్వాజ్. మాది పంజాబ్. ఈరోజు నేను నా జీవితం గురించిన సానుకూల అభిప్రాయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా జీవితంలో నేను చాలా ఇబ్బందులు పడేవాణ్ణి. పెళ్ళై ఎన్నేళ్లైనప్పటికీ చాలా ఆందోళనకి గురయ్యేవాణ్ణి. నాలో ఏముందో ఏమో నాకే తెలియదు. కాబట్టి నా సమస్య గురించి చెప్పడానికి కూడా నేను సిగ్గుపడేవాణ్ణి. కానీ thank you live Mustang. దీన్ని రెగ్యులర్గా తీసుకున్న తరువాత నా సమస్యకు సరియైన పరిష్కారం లభించింది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ నాకున్నటువంటి సమస్యను నయం చేయడంలో సహాయపడటమే కాదు, శరీరాన్ని ఒత్తిడి లేకుండా పవరివ్వడంలో మరియు ఎనర్జీ మరింత అధిగమించడంలో సహాయపడుతుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకోకముందు నేను చాలా మందులు ట్రై చేశాను. డాక్టర్ని కూడా సంప్రదించాను. కానీ నాకు ఎటువంటి పరిష్కారమూ దొరకలేదు. ఎలాంటి మార్పు కనిపించలేదు. కానీ లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత నా శరీరంలో నేను అనుభవించని మార్పులు ఎన్నో జరిగాయి. Thanks to Liv Mustang.